సాటి పక్షి కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న పిచ్చుకకు మరో చిన్న పిచ్చుక సీపీఆర్ చేసి ప్రాణం పోసింది. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ వీడియోలో ఓ ఊర పిచ్చుక ఎగురుతూ వచ్చి హఠాత్తుగా కింద పడిపోయింది. చలనం లేకుండా పడి ఉన్న ఆ పక్షిని అక్కడే ఉన్న మరో పిచ్చుక చూసి వెంటనే ఆ పక్షి దగ్గర వాలింది. తన ముక్కుతో ఆ పక్షిని పొడుస్తూ లేపడానికి ప్రయత్నించింది. అయినా ఆ పక్షి కదల్లేదు. ఈ చిన్న పక్షి తట్టుకోలేకపోయింది. పదే పదే ఆ పక్షిని తన ముక్కుతో సీపీఆర్ చేస్తున్నట్లుగా దాని పొట్టపై పొడుస్తూ మధ్య మధ్యలో దానికి శ్వాస అందిస్తూ మళ్లీ మళ్లీ దానిని పొడుస్తూ కదిలిస్తూ విశ్వ ప్రయత్నం చేసింది. చివరికి ఆ చిన్న ప్రాణి ప్రయత్నం ఫలించింది. పక్షిలో చలనం వచ్చింది. శ్వాస ఆడటంతో తిరిగి ప్రాణం లేచొచ్చింది ఆ పక్షికి. అంతే, హాయిగా అక్కడి నుంచి ఎగిరి వెళ్ళిపోయింది. అది చూసి ఆ చిన్న పిచ్చుక కూడా సంతోషంగా వెళ్ళిపోయింది. ఈ సంఘటన ఎప్పుడు ఎక్కడ జరిగిందో తెలియదు, కానీ ఎవరో దీనిని వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. వీడియో చూసిన నెటిజన్లు రకరకాల కామెంట్లు చేస్తున్నారు. సీపీఆర్ చేయాలనే ఆలోచన ఆ చిన్న పక్షికి ఎలా వచ్చింది అని కొందరు, ఈ పిచ్చుక గుండెకు సంబంధించిన పాఠాలు విని ఉంటుంది అందుకే ఈ ఆలోచన వచ్చింది అంటూ కొందరు సరదాగా కామెంట్స్ చేస్తున్నారు.